మరి గత ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి నాడు తెలంగాణ ప్రభుత్వం, ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం అనాలోచితంగా ఒక చీకటి జీవో మూడు వందల పదిహేడు అనేటువంటి జీవోను తీసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ఉద్యోగ ఉపాధ్యాయులను వాళ్ళ యొక్క ఇష్టానికి వ్యతిరేకంగా బలవంతంగా స్థానికతను కోల్పోయి కొంతమంది భార్యాభర్తలు ఒకే దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళను కూడా నిర్దాక్షిణ్యంగా ఇతర జిల్లాలకు బదిలీ చేయడం జరిగింది. మరి అటువంటి కుటుంబాలు దాదాపు ప్రతిరోజు వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ప్రయాణం చేస్తూ వారి కుటుంబాలను, పిల్లలను చూసుకోకుండా తల్లి అనారోగ్యంతో ఉన్నటువంటి తల్లిదండ్రులను చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మరి వాళ్ళందరూ కూడా బలవంతంగా దూరంగా బదిలీ చేయడం వల్ల గత మూడు సంవత్సరాలుగా వారు అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. మరి ఆనాటు ఉన్నటువంటి ప్రభుత్వానికి మన గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు కూడా అనేక రకాలుగా ప్రాతినిధ్యం చేయడం జరిగింది. అయినా వినకపోయినా సరే అనేక ఉద్యమాలను నిర్వహించడం జరిగింది. పోలీసు కేసులను కూడా ఎదుర్కోవడం జరిగింది. గత డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికలకు ముందు మరి ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజే పిసిసి అధ్యక్ష అధ్యక్షుడిగా ఉన్నటువంటి సమయంలో మరి వీరందరికీ కూడా న్యాయం చేస్తాం, మూడు వందల పదిహేడు జీవోలో ఉన్నటువంటి బాధిత ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కూడా వారి యొక్క స్వస్థలాలకు, సొంత జిల్లాలకు పంపిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే ప్రకటించి మరి ఇచ్చిన మాటకు కట్టుబడి మరి ఈరోజు ఆ విధంగా ఉన్నటువంటి ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది కేవలం భార్యాభర్తలుగా ఉన్నటువంటి స్పౌజ్ బదిలీలకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరి వారందరూ కూడా వివిధ జిల్లాల్లో మరి ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది ఈరోజు రిలీవ్ అయ్యి కొత్త జిల్లాల్లో వారు కోరుకున్నటువంటి జిల్లాల్లో చేరు చేరడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రభుత్వానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ బదిలీలు చేయడానికి కూడా గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు ప్రతినిత్యం సచివాలయంలో క్యాబినెట్ సబ్ కమిటీకి తగు సూచనలు, సలహాలు ఇస్తూ ఈ బదిలీలు జరగడానికి చాలా ముఖ్య పాత్ర పోషించినందుకు హర్షవర్ధన్ రెడ్డి గారు కూడా మా జిల్లా శాఖ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకా కొంతమంది స్థానికతను కోల్పోయి ఇంకా కొంత సుదూర ప్రాంతాల్లో పనిచేస్తూ ఉన్నారు. అయితే మా సంఘ పక్షాన మేము ప్రభుత్వానికి చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏమిటంటే ఈ మూడు వందల పదిహేడు జీవోలో ఇంకా బాధిత ఉప ఉద్యా ఉద్యోగ ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు. వారందరినీ కూడా ఏకపక్షంగా చేయాలంటే మరి మన జిల్లాలో ఇంకా ఖాళీ లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో అయ్యే రిటైర్మెంట్లు అనుగుణంగా మరి ఆ రిటైర్మెంట్లు అవుతూ ఉంటే ఆ ఖాళీ స్థానాలకు ఇంకా ఎవరైతే మన జిల్లాకు రావాలని కోరుకుంటున్నారో స్థానికత కోల్పోయినటువంటి ఉ- ఉపాధ్యాయులు కావచ్చు, ఇంకా స్పౌజ్ ఇంకా మిగిలిపోయినటువంటి ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. వారందరినీ కూడా ఒక కంటిన్యూస్ ప్రాసెస్గా ఈ MAHABUBNAGAR జిల్లాకు తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం.